సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. నేటి దినము జనవరి ఒకటి. మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. ఇది వాగ్దాన దేశము అనగా మనకైతే వాగ్దాన దేశము క్రీస్తే. నీవు ఆత్మీయంగా ఉన్న ఎడల ఈ లోకంలో నీవెక్కడ నివసించినను, నీ భారములు ఏమైనను, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుని కన్నులు నీపై నుండును. ఆయన కృప, కనికరము, సమాధానము నీపై సమృద్ధిగా కుమ్మరించబడును. మరియు నీ కష్టములన్నిటినీ జయించుటకు కావలసిన బలము నీకు అనుగ్రహించబడును. నీవు దేవుని బిడ్డవైన యెడల ఆయన వాగ్దానములను విశ్వాసంతో కోరుకొనవలెను. లేని యెడల అవి కేవలము ఒట్టి మాటలుగానే ఉండును. కనాను దేశమునకు కృత్రిమముగా నీరు కట్టనవసరం లేదు. అది ఆకాశ వర్షజలము త్రాగు దేశము. పదకొండవ వచనము. ఇశ్రాయేలీయులు ఆ దేశంలో ప్రవేశించినప్పుడు అది అంతయు ఎంతో ఫలవంతమైనదిగా ఉండెను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ దేశమునకు గుర్తుగా ఉన్నాడు. ఆయన యందు మనకు సర్వ సమృద్ధి గలదు. మరియు దేనిని గురించి మనము కలత చెందనవసరం లేదు. ఎందుకనగా మనము ఆయనకు ఎటు లోబడవలనో ఎరిగి మన అక్కర్లన్నిటినీ ప్రార్థనలో ఆయన యొద్దకు తెచ్చిన ఎడల ఆయన మన అక్కర్లన్నీ తీర్చును. దేవుడు ఇశ్రాయేలీయులు తన ఆజ్ఞలకు లోబడిన ఎడల వారిని ఆశీర్వదించెదననియు మరియు ఇతర దేవతలను అనుసరించిన ఎడల వారిని శిక్షించెదననియు ఎంతో స్పష్టముగా పదే పదే చెప్పెను. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. వారు పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ బలముతోనూ తనను ప్రేమించవలెనని దేవుడు కోరుచున్నాడని వారు ఎరిగి ఉండి వారు మరలా మరలా బాహాటముగాను రహస్యముగాను అన్యదేవతలను అనుసరించిరి. కావున వారు నిజముగా వాగ్దాన దేశంలో ఉన్నను దాని సంపూర్ణతను అనుభవించలేకపోయిరి. అనగా మనము పూర్ణ హృదయముతో మన ప్రభువును ఘనపరిచి మన హృదయములను అన్య దేవతల నుండి తొలగించితేనే తప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను అర్థం చేసుకొనలేము, అనుభవించలేము. మనము ఏ వ్యక్తినైనను లేదా దేనినైనను యేసుక్రీస్తు ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి లేక అది మనకు అన్యదేవత అగును. ఫలితముగా మన సంతోషమును సమాధానమును పోగొట్టుకొనెదము. కొందరు తమ ఇండ్లను ఆస్తులను ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించి తమ ప్రార్థన, ఆరాధన మరియు ప్రభువునకు సేవ చేయు సమయమును నిర్లక్ష్య పెట్టవచ్చును. ఇతరులు తమ మోటారు కారును శుభ్రం చేసుకొనుచు దానిని గురించి గొప్పగా చెప్పుటలో గంటల కొలది సమయమును గడుపుదురు. మరికొందరు తమ స్నేహితులను బంధువులను పూజించుచు వారితో ఉండుట వలన పేరు ప్రఖ్యాతులను పొందగలమను ఆశతో ఇష్టపూర్వకంగా తమ ప్రార్థనా సమయములను ప్రత్యేక కూడికలకు హాజరగుట మరియు ఆదివారము ఆరాధనకు వెళ్ళుట సహితము తగ్గించుకొనెదరు లేదా రద్దు చేసుకొనెదరు. ఇతరులు అనేకులు లోక స్నేహములు లేక అపవిత్రపరచు స్నేహముల ద్వారా పాపములో పడిపోయెదరు. ధనాపేక్ష కూడా అన్యదేవత కావచ్చును. కొందరు తమకు కలిగి ఉన్న దానితో సంతృప్తి చెందక ఏదో ఒక విధానము తమ ఆదాయము ఎక్కువ కావాలనని ఆశించడం వలన సొంత ప్రార్థనకు, కుటుంబ ప్రార్థనకు కూడా వారికి సమయం ఉండదు మరియు దేవుని ఇంటిని పూర్తిగా నిర్లక్ష్య పెట్టుదురు. కొంతమంది భార్యలకు బంగారు, వెండి వారి అన్ని దేవతలుగా ఉండును. కొందరికి రేడియోలు, నేటి దినములలో టీవీ వారి అన్ని దేవతలుగా ఉండుట వలన బైబిల్ చదువుట, ప్రార్థన, ఆదివారం ఆరాధన కొరకైన ఆసక్తిని పోగొట్టుకునెదరు. ఆ కార్యక్రమాల ద్వారా వారి అక్కర్లన్నీ తీర్చబడునని చెప్పుదురు గాని చివరికి ఆత్మీయంగా గొడ్డుబారిన వారిగా అగుదురు. అట్టి అన్యదేవతలు నీ ఆత్మీయ నష్టమునకు మరియు సంతోషము సమాధానమును పోగొట్టుకొనుటకు కారణమగును. మీ హృదయములను మీ ఇండ్లను అన్య దేవతల నుండి దూరముగా ఉంచుకొని ఎడల ఆయన కన్నులు మీ మీద ఉండునని దేవుని వాక్యము చెప్పుచున్నది. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము. మన హృదయములలో ఏ అన్య దేవతలు లేకుండా నూతన సంవత్సరమును ఆరంభించుటకు నిశ్చయించుకొనుటకును గాను మన హృదయములను పరీక్షించుకొనుటలో ఎక్కువ సమయమును గడపవలెను. అప్పుడు ప్రభు యొక్క కనులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మనపై ఉండునని.